హాయ్ అండి. చరిత్రలో ఎవరైనా బాగుపడ్డ వాళ్ళు, బాగున్న వాళ్ళు, వాళ్ళ జీవితాన్ని చాలా బాగా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళు ఎట్లాంటి పిల్లలు అంటే, సరే బాగా స్వయం కృషితో పైకొచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు, జనరల్గా మాట్లాడుతున్నాను. వాళ్ళు తల్లిదండ్రుల గురించి, తల్లిదండ్రులు చెప్పిన మాటలు అర్థం చేసుకుని తల్లిదండ్రు తల్లిదండ్రులు ఎలాంటి బాటనైతే చూపిస్తారో, ఎలాంటి దారినైతే చూపిస్తారో ఆ దారిలో వెళ్ళిన వాళ్ళు మాత్రం పిల్లలు మాత్రం చాలా షైన్ అవుతారు అనేది మాత్రం చరిత్ర చెప్తుంది. మొత్తం ఎవరినైనా సరే, మొత్తం చదువుకున్న వాళ్ళు కానీ లేకపోతే మహా పండితులు పండితులు అందరూ వీరే చెప్తారు. కానీ ఏంటంటే అట్ the same time అంటే ఏంటంటే తల్లిదండ్రులు మంచి చెప్పాలి, మంచి చెప్తే పిల్లలు మంచిగా ఎదుగుతారు, మంచిగా పైకొస్తారు. కానీ కొంతమంది దొంగతనాలు చేసే పిల్లలు కూడా ఉంటారు. మరి ఎందుకు వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు, ఇట్లా జైలు పాలు వెళ్ళిపోతుంది, జైలు పాలు అయిపోతున్నారు, లేకపోతే నేరాలు చేసేసి మొత్తం నేరస్తుల్లాగా ఎందుకు ఉంటున్నారంటే అది కూడాను తల్లిదండ్రుల రిఫ్లెక్షనే అంటా నేను. తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళకి నేర ప్రవృత్తి ఉండటం మూలంగా, వాళ్ళు నేరాలు చేయటం మూలంగా, ఆ నేరాలు చేస్తూ చేస్తూ పిల్లలకు కూడా నూరిపోయటం మూలంగా, అబద్ధాలు నూరిపోయటం మూలంగా ఏంటంటే పిల్లలు సర్వనాశనం అయిపోతారు. ఇదేంది తేడా? చదువుకున్న పేరెంట్స్ లేకపోతే సంస్కారవంతులైన పేరెంట్స్కి కానీ, సంస్కారము చదువు లేని పేరెంట్స్కి కానీ ఇదే. ఎందుకంటే భావితరాలు వాళ్ళని వాళ్ళని చక్కగా తీర్చిదిద్దటానికి పనికొస్తారు, అట్లాగే సర్వనాశనం చేయటానికి కూడా తల్లిదండ్రులే పనికొస్తారు. బై అండి, లవ్ you all, bye.